నమస్తే, Jayaho Success మంత్రాకి స్వాగతం. నేను కల్పన. ప్రతి విద్యార్థి పదో తరగతి వరకు కామన్గా చదువుతారు. టెన్త్ క్లాస్ తర్వాత రకరకాల కోర్సులు జాయిన్ అవుతుంటారు. ఎవరు ఏ రంగంలో స్థిరపడాలో తెలుసుకొని ఆ రంగానికి తగిన విధంగా ఇంటర్ కోర్సులు ఎంచుకుంటారు. అయితే ఎక్కువ మంది విద్యార్థులు మాత్రం MPC గ్రూప్నే ఎంచుకోవటానికి కారణాలేంటి? MPC గ్రూప్తో అవకాశాలు ఎలా ఉంటాయి? ఎంపీసీతో పాటు ఏ ఏ ఎంట్రన్స్ పరీక్షలు రాసే వీలుంటుందో తెలియజేయటానికి మనతో ఉన్నారు N S R Impulse Academy chairman N Sitaramayya గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే మేడం.
సార్, ముందుగా చెప్పండి, టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఎక్కువ మంది MPC గ్రూప్ తీసుకోవటానికి ప్రధాన కారణం ఏమిటి అంటారు?
సో MPC గ్రూప్ తీసుకోవటం వలన ఇంజనీరింగ్ వైపు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. సో గ్రూప్ ఎగ్జామినేషన్ రాసుకోవటానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అకౌంట్ సైడ్ సిఏ చేయటానికి అవకాశం ఉంటుంది. సో డిగ్రీ కంప్లీట్ చేసుకొని ఎంబీఏ తీసుకొని ఆ తర్వాత అడ్మినిస్ట్రేషన్ సైడ్ వెళ్ళటానికి కూడా MPC స్టూడెంట్స్కి అవకాశం ఉంటుంది. ఒక్క మెడిసిన్ తప్ప ఎటువైపు అయినా వెళ్ళటానికి MPC స్టూడెంట్స్కి అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కువ మంది MPC గ్రూప్ తీసుకుంటూ ఉంటారు. ఎస్పెషల్లీ ఇప్పుడు ఈ మారిన యుగంలో, ఈ గ్లోబలైజేషన్లో ఇంజనీరింగ్కి మంచి ప్రాధాన్యత ఉందండి. సో ఇంజనీరింగ్ అనేది చేయాలి అంటే మాత్రం కంపల్సరిగా MPC గ్రూప్ అనేది ఇంటర్మీడియట్లో తీసుకోవాలి కాబట్టి కంపల్సరిగా MPC గ్రూప్ తీసుకుంటేనే ఇంజనీరింగ్ చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అందుకని ఎక్కువ మంది MPC గ్రూప్ తీసుకుంటూ ఉంటారండి.
ఓకే ఓకే మీరు చెప్తున్నారు అంటే MPC చేసినాక ఇంజనీరింగ్ కోర్స్ తీసుకుంటారు ఎక్కువ మంది అని చెప్పేసి.
అది మొదటి రీజన్. అవును,
ఈ ఇంజనీరింగ్ చేయటానికి అర్హ అంటే ఏ పరీక్ష రాయాలి?
ఇంజనీరింగ్ చేయాలి అంటే ఇంజనీ ఇండియాలో ఇంజనీరింగ్ సీట్స్ ఇప్పుడు చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఇంజనీరింగ్ చేయాలి అంటే అందులో బెస్ట్ ఇంజనీరింగ్ కాలేజెస్లో ఇంజనీరింగ్ చేయాలి అంటే మాత్రం కంపల్సరిగా ఇంటర్మీడియట్ తర్వాత ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ రాయాల్సి ఉంటుందండి. ఆ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్లో జేఈ మెయిన్ అనేటువంటిది ఫస్ట్ ఎగ్జామినేషను, తర్వాత జేఈ అడ్వాన్స్డ్ ఉంటుంది, నెక్స్ట్ వచ్చేటప్పటికి ఎంసెట్ ఎగ్జామినేషన్స్ అండి. ఈ మూడు ఎగ్జామినేషన్స్ కూడా ఆఫ్టర్ ఇంటర్మీడియట్ తర్వాత మంచి ఇంజనీరింగ్ కాలేజెస్లో ఇంజనీరింగ్ చేయాలి అని అనుకుంటే తప్పనిసరిగా MPC స్టూడెంట్ ఈ త్రీ ఎగ్జామినేషన్స్ రాయాల్సి ఉంటుంది ఆఫ్టర్ ఇంటర్మీడియట్ తర్వాత అండి.
ఓకే, అలాగే జే జేఈ మెయిన్ పరీక్షను ఏడాదికి ఎన్నిసార్లు నిర్వహిస్తారు?
జేఈ మెయిన్ ఎగ్జామినేషన్ అనేది ఇది నేషనల్ వైడ్ ఎగ్జామినేషన్ అండి. దీన్ని నాటా కండక్ట్ చేస్తుంది. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అని ఢిల్లీలో ఉంటుంది. ఈ ఎగ్జామినేషన్ని జేఈ మెయిన్స్ అనేటువంటి ఎగ్జామినేషన్ని ఈ నాటా కండక్ట్ చేస్తుంది. సో ఈ ఎగ్జామినేషన్ అనేది దేనికోసం అంటే నేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అయినటువంటి ఎన్ఐటీస్లో, ట్రిపుల్ ఐటీస్లో, అదేవిధంగా గవర్నమెంట్ ఫండెడ్ టెక్నికల్ ఇన్స్టిట్యూషన్స్లో నేషనల్ లెవెల్లో స్టూడెంట్ ఇంజనీరింగ్ జాయిన్ కావటానికి కండక్ట్ చేసేటువంటి ఎగ్జామినేషన్ అండి.
ఈ ఎగ్జామినేషన్ అనేది ఇంతకుముందు టూ థౌజండ్ ట్వంటీ దాకా టూ టైమ్స్ నిర్వహించేవాళ్ళు. లాస్ట్ ఇయర్ వచ్చేటప్పటికి ఫోర్ ఇయర్స్ ఫోర్ టైమ్స్ నిర్వహించడం జరిగిందండి. ఈ ఫోర్ టైమ్స్ కూడా స్టూడెంట్ ఎగ్జామినేషన్ రాసుకోవచ్చు. ఈ ఫోర్ టైమ్స్ రాసుకోవచ్చు, వాళ్ళు ఒక వన్ టైం రాసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం. ఫోర్ టైమ్స్ అయినా రాసుకోవచ్చు. ఫోర్ టైమ్స్ రాసినటువంటి స్టూడెంట్కి ఏ ఎగ్జామినేషన్లో అయితే ఎక్కువ పర్సెంటేజ్ వస్తుందో ఆ పర్సెంటేజ్ను మాత్రమే కన్సిడరేషన్లోకి తీసుకొని జేఈ మెయిన్ ర్యాంక్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఈ జేఈ మెయిన్స్ ర్యాంక్స్ను ఆధారంగా చేసుకొని దీన్ని నేషనల్ లెవెల్లో వచ్చేటప్పటికి దాదాపుగా టెన్ ల్యాక్స్ నెంబర్స్ ఈ జేఈ మెయిన్ అనేటువంటి ఎగ్జామినేషన్ రాస్తారు. టెన్ ల్యాక్స్ నెంబర్స్ ఈ జేఈ మెయిన్ అనేటువంటి ఎగ్జామినేషన్ రాస్తే సో వాళ్ళకు వచ్చినటువంటి పర్సంటేజ్ని ఆధారంగా చేసుకొని జేఈ మెయిన్ ర్యాంక్స్ని అలాట్ చేస్తారండి. ఈ జేఈ మెయిన్స్ ర్యాంక్స్ని ఆధారంగా చేసుకొని వాళ్ళు ఎన్ఐటీస్లో, ట్రిపుల్ ఐటీస్లో, గవర్నమెంట్ ఫండెడ్ టెక్నికల్ ఇన్స్టిట్యూషన్స్లో జాయిన్ అవ్వచ్చు. అయితే ఎన్ఐటీస్ వచ్చేటప్పటికి నేషనల్ లెవెల్లో థర్టీ వన్ ఎన్ఐటీస్ ఉన్నాయి. ఈ థర్టీ వన్ ఎన్ఐటీస్లో twenty three thousand plus engineering seats ఉన్నాయండి. ట్రిపుల్ ఐటీస్ వచ్చేటప్పటికి నేషనల్ లెవెల్లో ట్వంటీ ఫైవ్ ట్రిపుల్ ఐటీస్ ఉన్నాయి. ఈ ట్వంటీ ఫైవ్ ట్రిపుల్ ఐటీస్లో five thousand five hundred engineering seats అవైలబిలిటీలో ఉన్నాయి. అదేవిధంగా government funded technical institutions national లెవెల్లో దాదాపుగా ట్వంటీ వన్ కాలేజెస్ ఉన్నాయి. ఈ ట్వంటీ వన్ కాలేజెస్లో దాదాపుగా five thousand five hundred engineering seats అవైలబిలిటీలో ఉన్నాయి. టోటల్గా అన్నీ కలిపి దాదాపుగా thirty four thousand engineering seats అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ థర్టీ ఫోర్ థౌజండ్ ఇంజనీరింగ్ సీట్స్ని జేఈ మెయిన్లో వచ్చినటువంటి ర్యాంక్స్ని ఆధారంగా చేసుకొని ఫిల్ చేయటం జరుగుతుంది అనమాట.
ఓకే
ఇది జేఈ మెయిన్స్ యొక్క ఇంపార్టెన్స్.
ఓకే అలాగే జేఈ మెయిన్స్ పరీక్ష విధానం ఎలా ఉంటుంది?
ఈ జేఈ మెయిన్స్ పరీక్ష అనేది కంప్లీట్ ఆబ్జెక్టివ్ ఓరియంటేషన్ ఎగ్జామినేషన్ అండి. దీంట్లో సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ అడుగుతారు. Each subject mathematics, physics and కెమిస్ట్రీలో జరుగుతుంది ఇది. మ్యాథమెటిక్స్ నుంచి ఒక ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అడుగుతారు, ఫిజిక్స్ నుంచి ఒక ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అడుగుతారు, అదేవిధంగా కెమిస్ట్రీ నుంచి ఒక ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అడుగుతారు. ఈ ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్లో మ్యాథమెటిక్స్లో ఉన్నటువంటి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్లో twenty questions multiple choice questions.
మొత్తం
ఒక క్వశ్చన్ అడుగుతారు, కింద ఫోర్ ఆప్షన్స్ ఉంటాయి. రైట్ ఆప్షన్ కరెక్ట్ చేస్తే ప్లస్ ఫోర్ మార్క్ ఉంటుందండి, రాంగ్ ఆప్షన్ వస్తే మైనస్ వన్ మార్క్ ఉంటుంది, అటెంప్ట్ చేయకపోతే జీరో మార్క్ ఉంటుంది అనమాట. ఆ విధంగా ఈచ్ సబ్జెక్ట్లో కూడా మనకి twenty five, physics twenty five, chemistry twenty five, mathematics twenty five ఉంటాయి అన్నమాట. ఈ ట్వంటీ ఫైవ్లో ఒక twenty questions multiple choice questions, ఒక ఫైవ్ క్వశ్చన్స్ వచ్చేటప్పటికి మనకి డిస్మల్ టైప్ క్వశ్చన్స్ ఉంటాయి, ఇంటీజర్ నెంబర్ న్యూమరికల్ వాల్యూస్ సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఉంటాయి అన్నమాట.
ఫస్ట్ ఉన్నటువంటి ట్వంటీ క్వశ్చన్స్కి రైట్ చేస్తే ప్లస్ ఫోర్ మార్క్ ఉంటుంది, రాంగ్ చేస్తే మైనస్ వన్ మార్క్ ఉంటుంది. ఆ లాస్ట్ ఉన్నటువంటి ఫైవ్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో ఆ క్వశ్చన్స్కి రైట్ చేస్తేనే ప్లస్ ఫోర్ మార్క్ ఉంటుంది, రాంగ్ చేస్తే జీరో మార్క్ ఉంటుంది. దాంట్లో నెగిటివ్ మార్క్ అనేది ఉండదన్నమాట. ఆ విధంగా మనకి ఈ త్రీ సబ్జెక్ట్స్లో కలిపి సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఈ ఎగ్జామినేషన్లో అడుగుతారు. దీన్ని త్రీ అవర్స్లో మనం కంప్లీట్ చేయాల్సి ఉంటుందండి.
ఓకే.
మ్యాక్సిమం త్రీ హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామినేషన్ అనేది జరుగుతుంది.
సో ఎన్ని మార్క్స్ రావాలి సార్?
ఈ త్రీ హండ్రెడ్ మార్క్స్కి మనకి ఈ త్రీ హండ్రెడ్ మార్క్స్ జరిగేటువంటి ఈ ఎగ్జామినేషన్ అనేది నేషనల్ లెవెల్లో దాదాపుగా మనకి thirty thousand numbers ten lakhs numbers రాస్తారండి. టెన్ ల్యాక్స్ నెంబర్స్ రాసినప్పుడు పర దాంట్లో పేపర్లో వచ్చినటువంటి హార్డ్నెస్ని బేస్ చేసుకొని మోడర్నేట్గా, హార్డ్గా, తర్వాత ఈజీగా ఉంటా ఉంటాయి.
ఓకే.
వాటిని బట్టి మనకి మార్క్స్ వస్తూ ఉంటాయండి. ఆ మార్క్స్ని బట్టి ర్యాంక్స్ అలాట్ చేయటం జరుగుతుంది. ఆ ర్యాంక్స్ని బేస్ చేసుకొని వాళ్ళు నేను చెప్పిన ఈ త్రీ ఇన్స్టిట్యూషన్స్లో జాయిన్ అవ్వచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి అడ్వాన్స్డ్ ఎగ్జామ్ ఉంటుందండి.
ఓకే.
ఈ అడ్వాన్స్డ్ ఎగ్జామినేషన్ రాయటానికి జేఈ మెయిన్స్ అనేది క్వాలిఫై ఎగ్జామినేషన్గా తీసుకుంటారు. ఈ జేఈ మెయిన్స్ ఎగ్జామినేషన్ని టెన్ ల్యాక్స్ నెంబర్స్ రాసినట్టయితే దాంట్లో నుంచి టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ నెంబర్స్ని క్వాలిఫై చేస్తారు. ఈ two lakhs fifty thousand numbers ఎవరైతే క్వాలిఫై అవుతారో ఆ క్వాలిఫై అయినటువంటి స్టూడెంట్స్ మాత్రమే next level, second level J E E advanced examination రాయటానికి ఎలిజిబిలిటీ వస్తుంది అనమాట. ఈ జేఈ అడ్వాన్స్డ్ ఎగ్జామినేషన్ని ఈ two lakhs fifty thousand numbers రాస్తే వాళ్ళలో నుంచి మనకి ఒక ఫార్టీ థౌజండ్ నెంబర్స్ని క్వాలిఫై చేస్తారండి. ఆ క్వాలిఫై అయినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే ఐఐటీస్లో ఇంజనీరింగ్ చేయటానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఐఐటీస్లో కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది అనమాట. ఐఐటీస్ వచ్చేటప్పటికి నేషనల్ లెవెల్లో ట్వంటీ ఫోర్ ఐఐటీస్ ఉన్నాయండి. సిక్స్టీన్ థౌజండ్ సీట్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ సిక్స్టీన్ థౌజండ్ సీట్స్ని మనకి ఈ అడ్వాన్స్లో క్వాలిఫై అయినటువంటి ఫార్టీ థౌజండ్ స్టూడెంట్ చేత మాత్రమే ఫిల్ చేస్తారనమాట. ఈ ఎగ్జామినేషన్, ఈ I advanced examination qualify కావాలి అంటే ఓపెన్ కేటగిరీ జనరల్ స్టూడెంట్కి వచ్చేటప్పటికి దాదాపుగా ఎయిటీ నైన్ పర్సెంటేజ్ నుంచి నైంటీ పర్సెంటేజ్ తెచ్చుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఓబీసీ క్యాండిడేట్స్కి అయితే దాదాపుగా seventy five percent seventy percent తెచ్చుకోవాలి పర్సెంటేజ్ తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఎస్సీ క్యాండిడేట్స్ వచ్చేటప్పటికి థర్టీ ఫైవ్ ఫార్టీ పర్సెంటేజ్ తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఎస్టీ క్యాండిడేట్స్ వచ్చేటప్పటికి థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ తెచ్చుకోవాల్సి ఉంటుందండి. ఇది దీంట్లో కొంత వేరియేషన్ ఉంటుందండి, పేపర్ ప్యాటర్న్ బట్టి. సో పేపర్లో ఉన్నటువంటి హార్డ్నెస్ని బట్టి మనకి పర్సెంటేజ్ అనేది కొద్దిగా ఒక టూ త్రీ పర్సెంటేజ్ అటు ఇటు చేంజ్ అవటానికి అవకాశం ఉంటుందండి.
సో జేఈ మెయిన్స్లో ఇంజనీరింగ్ సీటు పొందాలనుకుంటే ఎలా అంటే కాలే ఏ కాలేజ్లో జాయిన్ అవ్వాలి, ఎంత కోర్సు అనేది ఏమైనా పర్టికులర్గా ఉంటుందా సార్?
జే జేఈ మెయిన్స్ అనేది మెయిన్గా ఎన్ఐటీస్లో జాయిన్ కావటానికి, ట్రిపుల్ ఐటీస్లో జాయిన్ కావటానికి, సో గవర్నమెంట్ ఫండెడ్ ఇంజనీరింగ్ కాలేజెస్లో జాయిన్ కావటానికి ఉపయోగించేటువంటిదండి ఈ ఎగ్జామినేషన్ని.
హ్మ్. హ్మ్.
కొన్ని స్టేట్స్ ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ కోర్సెస్లో జాయిన్ కావటానికి దీన్నే ప్రాతిపదికగా తీసుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ ఇన్స్టిట్యూషన్స్లో జాయిన్ అవ్వాలి అంటే మాత్రం కంపల్సరీగా జేఈ మెయిన్స్లో రాయాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాంట్లో మంచి ర్యాంక్ తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఆ మంచి ర్యాంక్ తెచ్చుకున్నటువంటి స్టూడెంట్స్కి వీటిలో సీట్స్ అలాట్ చేయడం జరుగుతుంది అనమాట.
హ్మ్. ఓకే. ఈ ఎగ్జామ్ రాయటానికి అర్హతలు ఏముండాలి sir?
M P C second year complete అయ్యి ఉండాలండి. జేఈ మెయిన్స్ ఎగ్జామినేషన్ రాయాలి అంటే ఎంపీసీ సెకండ్ ఇయర్ కంప్లీట్ చేసినటువంటి స్టూడెంట్స్కి మాత్రమే ఈ అవకాశం అనేది ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
సో వాళ్ళు మాత్రమే ఈ జేఈ మెయిన్స్ ఎగ్జామినేషన్ని రాయటానికి అవకాశం ఉంటుందండి.
మిగతా కోర్స్ తీసుకున్న వాళ్ళు ఈ ఎగ్జామ్ రా రాయ రాసే అవకాశం ఉండదు.
ఎంపీసీ వాళ్ళకి మాత్రమే ఈ అవకాశం ఉంటుందండి.
అంటే ఒక ఒకవేళ బైపీసీ, సిఈసి ఇలాంటి కో అర్హత లేదు.
లేదండి, బైపీసీకి సిఈసి వాళ్ళకి ఆ అవకా అర్హత లేదు.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉంటుంది కాబట్టి ఈ మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అనేది ఓన్లీ ఎంపీసీ గ్రూప్లోనే ఉంటుంది కాబట్టి మనకి జేఈ మెయిన్స్ అనేది కూడా మనకి ఈ ఎగ్జామినేషన్స్ ఈ ఎగ్జామినేషన్స్ జేఈ మెయిన్స్ అనేటువంటిది కూడా దీంట్లో మనకి ఉండేటువంటి సబ్జెక్ట్స్ కూడా మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ కాబట్టి ఆ సబ్జెక్ట్స్ అంటే ఎంపీసీ గ్రూప్ తీసుకున్నటువంటి స్టూడెంట్ మాత్రమే ఈ జేఈ మెయిన్ ఎగ్జామినేషన్ రాయటానికి అర్హత ఉంటుంది అన్నమాట.
అవును. హ్మ్. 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 హ్మ్.